హాయ్ అండి, నమస్తే. చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇది ఫారం కోడి అండి, అరకిలో తీసుకున్నాను మాంసం. అలాగే రెండు టమాటాలు, ఒక మూడు నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి కలిసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను. కూరకు సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. నేనైతే ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకున్నానండి. ఈ ఆయిల్ కాగాలి. చూడండి, ఆయిల్ కాగింది కదా, మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకుందాం. చూడండి, పేస్ట్ మొత్తం వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందామండి. ఇదంతా ఇది మొత్తం పచ్చివాసన పోయేదాకా వేపుకుందామండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగుతుంది కదండి, ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. చూడండి, వేగుతుంది కదా, క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. చూడండి, వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాం ఇదంతా. చూడండి, కలిపేసుకున్నాను కదా, దీంట్లోనే కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. చూడండి, నాకు స్పూన్నర అయితే నేను సాల్ట్ వేసానండి. మీరు టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇది ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుందాం ఇది మొత్తం. చూడండి, కలుపుకున్నాం కదా, ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి వేసేసుకుందామండి. చూడండి, వేసేసాను కదా, ఒకసారి కలుపుకుందాం ఇదంతా. ఇవి వేగుతున్నాయి కదండి, ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్నాం కదండి, ఒకసారి కలుపుకుందాం ఇదంతా. పసుపు వేసుకొని కలిపేసుకున్నాం కదండి, దీని మేము మూత పెట్టేసుకుందాం. ఇది ఫారం కోడి కదండి, ఎక్కువసేపు ఉడకాలండి, లేకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. చూద్దామండి ఒకసారి. ఒకసారి మొత్తం కలుపుకుందామండి. చూడండి, టమాటా కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయిగా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. అయితే రెండు స్పూన్లన్నర కారం వేసానండి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, కలిపేసుకుందాం ఒకసారి. చూడండి, కారం వేసి కలిపేసాను కదా, ఇందులోనే వాటర్ పోసుకుందాం. ఇంకొద్దిగా వాటర్ పోసుకుందామండి, ఎందుకంటే ఇది ఫారం కోడి కదా, ఎక్కువసేపు ఉడకాలండి, లేకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. చూడండి, ఇది ఉడకాలి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారండి, కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. పడినాక మీకు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి అయిందేమో. చూడండి, మొత్తం మనం పోసిన వాటర్ అంతా దగ్గరికి వచ్చేసింది కదా, ఒకసారి కలుపుకుందాం.
చూడండి, దగ్గర పడిందిగా. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకుందామండి. ఒక పది నిమిషాలు సన్న మంట మీద ఇది ఉడకనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి అయిపోయిందేమో. చూడండి, అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఎంతో సింపుల్గా ఉండే ఫారం కోడి చూడండి, ఎంతో సింపుల్గా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, నాటుకోడిలాగా. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.